ఈ యొక్క శివరాత్రి రోజున గంగా స్నానం, ఇక నదుల్లో స్నానాలు చేస్తారు. నదుల్లో స్నానం చేయడం అంటే ఏంటి, వెళ్ళిపోతున్నారు, మనకు పాపాలన్నీ పోయినాయండి, మనం పుణ్యాలు వచ్చేసినాయండి అంటారు. నో, అలా పోవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా శివుడు పార్వతీదేవి ఎగ్జాంపుల్స్ చెప్పారు.
హ్మ్.
శివుడు కై మహాశివరాత్రి వస్తే జనాలంతా వెళ్ళిపోయి స్నానాలు చేస్తుంటే పార్వతీదేవి కంగారు పడిపోద్ది, ఏంటి ఎంతమంది జనం వచ్చేస్తారు ఆ కైలాసానికి, ఖాళీ ఖాళీ ఉండదు, నా సీట్ కూడా తీసేసుకునేలా ఉన్నారు అని అంటే, అప్పుడు శివుడు అంటాడు, పిచ్చిదానా ఎంతమంది వచ్చేస్తారు అనుకుంటున్నావు, wait a moment I will show you అని చెప్పి ఇద్దరు కలిసి భూలోకానికి వస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
భూలోకానికి వచ్చి పట్టుచీర కట్టుకునే పార్వతీదేవి, ఈయనేమో శివుడేమో ముసలాయన రూపంలో పడిపోయి ఉంటే, మా హస్బెండ్కి ఎవరైనా నీళ్లు పోయింది, నీళ్లు పోస్తే కొంచెం లేస్తాడంటే అందరు వచ్చేస్తారు.
హ్మ్.
వాటరే కదా పోయిన, డబ్బులు ఇమ్మంటే ఎవరు కానీ. అప్పుడు వాటర్ పోసేయడానికి వస్తుంటే అప్పుడు స్టాప్ అంటది పార్వతీదేవి.
హ్మ్.
ఎవరికైతే పాపాలు లేవో, ఎవరైతే పాప పాపరహితుడో వాళ్ళు వచ్చి నీళ్లు పోయండి అంటే అందరూ ఆగిపోతారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక వేశ్య ముందుకు వస్తుంది, నేను పాపరహితురాలు, నేను వస్తున్నానంటే, ఏ స్టూపిడ్ ఫెలో, నువ్వు పాపాలు చేసావు, నువ్వు ఎలా వస్తావు పాపరహితురాలు అంటే, అప్పుడు ఆమె అంటుంది, నేను ఇప్పుడే గంగానదిలో స్నానం చేసి వచ్చాను, నా పాపాలన్నీ పోయినాయి కాబట్టి నేను ఇప్పుడు పునీతురాలిని అంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> పోయినాయి.
మరి ఈ ఈ స్టూపిడ్స్ మిగతా వాళ్ళందరికీ ఆ యొక్క ఇది లేదు, ఈమె స్పృహ లేదు, ఈమెకు మాత్రమే ఉంది కాబట్టి she is selected అంటాడు పరమేశ్వరుడు లేచి.
హ్మ్. <chuckles> ఆ! ఆ!
అందువల్ల నువ్వు భయపడకమ్మా పార్వతి, మొత్తం శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు, ఓ కోట్లు కోట్లు జనాలను పుట్టించేసాం, వన్ క్రోర్లో ఒకడో కృష్ణుడు అంటే ఎవడు అసలు, దేవుడు అంటే ఎవడు అని ట్రై చేస్తాడట.
హ్మ్.
అలాంటి వాళ్ళు కోట్లు కోట్ల మందిలో ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని అలా కోట్ల మంది ఒక తయారైతే అందులో ఒకడే నన్ను తెలుసుకోగలుగుతాడు.
హ్మ్.
దేవుణ్ణి ఎప్పుడు తెలుసుకోగలుగుతాం, దేవుణ్ణి ఎప్పుడు చూడం. ఈ పిచ్చి జనం అంతా నాకు కనబడిపోతాడా దేవుడు, నాకు దేవుడు కనబడిపోయాడు అంటారు.
అంతే.
ఏం దేవుడు ఎవడో కనబడ్డు. ఎలక్ట్రిసిటీ ఎక్కడైనా కనబడద్దా? స్విచ్ చేసుకోవాలా, లైట్ వెలిగించుకోవాలా, స్విచ్ చేసుకోవాలా, ఏసీ రావాలా, స్విచ్ చేసుకోవాలా, ఫ్యాన్ వేసుకోవాలా, అంతే యూజ్.
అంతే. హ్మ్.
దేవుడు కూడా లైవ్ ఎనర్జీ. పిచ్చి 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 వ్యాఖ్యానాలన్నీ చెప్పి దేవుడి కాన్సెప్ట్ని చెడగొట్టేశారు.
హ్మ్.
ఈ దేవుడే శివుడు అనమాట. కాబట్టి కాబట్టి ఈ అభిషేకం, అభిషేకం అంటే ఓ నీళ్లు పోసేయడం అనుకుంటారు.
హ్మ్.
నీళ్లు పోసేయడం కాదు, మనలో ఉన్నటువంటి ఈర్ష, అసూయ, రాగ ద్వేషాలు సోపెట్టి ఎలాగైతే తోముతామో బయట లోపల ఎవరు తోముతారు, అది అభిషేకం అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనమే శివుడు, అహం బ్రహ్మాస్మి, మనమే దేవుడు. కాబట్టి మనల్ని మనం క్లీన్ చేసుకోవడం, క్లీన్స్ చేసుకోవడాన్ని అభిషేకం అంటారు.
హ్మ్.
కాబట్టి మనం ఇప్పుడు బేసికల్గా వచ్చేద్దాము. శివరాత్రి రోజున ప్రొద్దున్నే తెల్లారుజామున నిద్ర లేవాలి, తలంటి స్నానం చేయాలి, శివుడికి శుభ్రంగా అభిషేకం చేయాలి విత్ ఆర్డినరీ వాటర్.
హ్మ్.
ఇప్పుడు చాలామంది పంచామృతాలతో కూడా చేస్తున్నారు.
ఆ! నెయ్యి, నూనె అవన్నీ వేసి ఆ!
ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఇది అసలు చెప్పబడలే శాస్త్రంలో.
పాలు. హ్మ్. హ్మ్.
ఓన్లీ శుద్ధ వాటర్, ఓన్లీ ఆర్డినరీ వాటర్.
హ్మ్. మళ్ళీ వాటికొక ప్రాసెస్ అంటే ఈ ఈ ఏమంటారు ఫస్ట్ ఇదే, సెకండ్ ఇదే, థర్డ్ ఇదే అన్నట్టుంది.
ఇదంతా హైటెక్ దొంగ పంతుళ్ళు తయారయ్యారు.
హ్మ్.
ఇప్పుడు హైటెక్ పంతులు తయారైపోయి వాడు కొంచెం స్పెషాలిటీ చేసి ఎక్కువసేపు మంత్రాలు చదువుతున్నట్టు బిల్డప్ ఇచ్చి ఈ ఫస్ట్ డే ఇది, సెకండ్ ఇదే, ఇలాగే ఇలాగే వేయాలి ఆర్డర్లో, ఫస్ట్ ఆవు పాలు తర్వాతే పెరిగేయాలి, పెరుగు తర్వాత నెయ్యి వేయాలి, ఈ టైప్లో చెప్తే డబ్బులు ఎక్కువ ఇస్తామని భయపడి.
హ్మ్.
So this is all nonsense. అసలు పంచామృతాలే చెప్పబడలేదు శాస్త్రంలో.
హ్మ్.
పోనే చెప్పారు సీనియర్ వాళ్ళు, పంతులు చెప్పారంటే ఇంకా హైటెక్ మోసగాళ్ళు వచ్చేసారు పంతుల్లోనే. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఓ చెరుకు రసంతో చెరుకు రసంతో చేస్తే నీకు డబ్బు వస్తుంది, ఓ నేరేడు రసంతో చేస్తే నీకు జాబ్ వస్తుంది.
హ్మ్.
అంటే ఇంకా చదువులు సర్టిఫికేట్లు అవసరం లేదు, ఈ అభిషేకం ఒక రోజు చేసేస్తే వచ్చేస్తాయి.
ఆ! అసలు.
ఈ రకంగా చెప్పేశారు.
హ్మ్.
ఇంకా మోడర్న్ వాళ్ళు వచ్చేసారు, ఆవు పాస్, ఆవు యూరిన్తో అభిషేకం, ఆవు పేడతో అభిషేకం చేస్తే నీకు ఇన్ని వచ్చేస్తాయి అంటారు.
హ్మ్.
ఏమీ రావు.
హ్మ్.
కాబట్టి అప్పుడు దేవుణ్ణి తిట్టుకునే దేవుణ్ణి ఈ బోగస్ గాళ్ళని కాదనమాట.
అవును.
కాబట్టి మనం ఏం చేయాలంటే అమ్మ, ఓన్లీ ఆర్డినరీ వాటర్తో అభిషేకం చేసుకుంటే చాలు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ నమ్మకం చమకంతో చేసుకోవచ్చు.
హ్మ్.
అబ్బే మీరు నమ్మకం చమకం స్వరంతోనే చేయాలి, ఇలా ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు అని అనకూడదు.
హ్మ్.
ఓం నమ శివాయ అని చేసినా చాలు నీళ్ళు.
హ్మ్.
ఇలా ఓం నమ శివాయ అన్న మంత్రంతో చేసే పరమేశ్ అర్జునుడు ఏం చేశాడు, జగదేక వీరుడై పాశుపతాస్త్రాన్ని పొందాడు. అంత పవర్ఫుల్ ఆ మంత్రం.
హ్మ్.
కాబట్టి ఉపవాసం చేయండి, జాగరణ చేయండి, శివనామ జపం చేయండి.
హ్మ్.